రాయదుర్గం అసెంబ్లీ నియోజకవర్గం నుండి ఎమ్మెల్యేగా గెలుపొందిన కాలవశ్రీనివాసులు అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం చేశారు. శుక్రవారం మధ్యాహ్నం 1 గంట సమయంలో ఆయన అసెంబ్లీలో దైవసాక్షిగా ప్రమాణ స్వీకారం చేశారు. అనంతరం ప్రోటెం స్పీకర్ గోరంట్ల బుచ్చయ్య చౌదరిని కలిసి మర్యాదపూర్వకంగా నమస్కరించారు. అసెంబ్లీలో ఆయన రెండవసారి ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేశారు. అంతకుముందు చంద్రబాబు ప్రభుత్వంలో ఆయన మంత్రిగా కూడా పనిచేశారు.
కాలవశ్రీనివాసులు అనే నేను శాసనసభ్యునిగా ఎన్నికైనందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాసక్తులతో నిర్వహిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. ఆంధ్రప్రదేశ్ శాసనసభ సభ్యుడినైన కాలవశ్రీనివాసులు అనే నేను సభ నియమాలకు కట్టుబడి ఉంటానని, వాటిని అనుసరిస్తానని, సభా మర్యాదలను పాటిస్తానని, సాంప్రదాయాలను గౌరవిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
శ్రీ సుబ్బరాజు దాట్ల.